Nellore జిల్లా మనుబోలు మండలంలోని కొమ్మరపూడి గ్రామంలో ప్రభుత్వ భూములు ఆక్రమించిన వైకాపా నేత చిందలూరు శ్రీనివాసులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని దళిత నేతలు డిమాండ్ చేశారు. మనుబోలు తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా దళిత నాయకుడు కూరపాటి విజయరామరాజు మాట్లాడుతూ ప్రభుత్వ భూములు ఆక్రమించి దొంగ పట్టాలు సృష్టించారని తెలిపారు. ఒకే కుటుంబానికి ప్రభుత్వ భూమి నలభై ఎకరాలు ఎక్కడైనా ఇస్తారా అని ప్రశ్నించారు. గతంలో అధికారాన్ని ఆసరాగా చేసుకుని ఫోర్జరీ చేసి పట్టాలు సృష్టించారని తెలిపారు. అధికారులు విచారణ చేసి చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కందల పెంచులయ్య, గుండాల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
నలభై ఎకరాలు ప్రభుత్వ భూమి ఒకే కుటుంబానికి ఎక్కడైనా ఉందా? ఎవరికైనా ఇచ్చున్నారా? ఈ రాష్ట్రంలో పద్నాలుగు అసైన్మెంట్ కమిటీలు జరిగినాయి. ఈ పద్నాలుగు అసైన్మెంట్ కమిటీలో ఏ కమిటీలో నీ పేర్లు కానీ, మీ అన్న పేర్లు కానీ, మీ వదిన పేర్లు కానీ, మీ భార్య పేర్లు కానీ ఏ కమిటీలో అప్రూవల్ అయినాయో చూపించాలా? నీకు రెండు వేల పదిహేనులో ఇచ్చినారని చెప్పి నీవు నువ్వు పత్రం చూపిస్తా ఉన్నావు. రెండు వేల పదిహేనులో ఏ అసైన్మెంట్ కమిటీ జరిగింది, ఏ అసైన్మెంట్ కమిటీలో మీ పేర్లు పెట్టారో ఆ పత్రాన్ని ఇప్పుడు నువ్వు చూపించాల్సిందిగా మేము అడుగుతా ఉన్నాం. ఇంకొకటి, నీ మీద పాస్బుక్లు ఉన్నాయి. పాస్బుక్లు ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకులో నువ్వు పెట్టి లోన్లు తీసుకొని ఉన్నావు. ఆ పాస్బుక్లన్నీ కూడా రెవెన్యూ రికార్డులందు ఎందుకు లేవు? రెవెన్యూ రికార్డులు ఎందుకు లేవు? నీ కాడ ప్రతి ఒక్క స్టాంపు, విఆర్ఓ స్టాంపు నుంచి ఆర్డీఓ స్టాంపు దాకా నీ దగ్గర పెట్టుకొని ఉన్నావు. అవి దొంగ పాస్బుక్లు సృష్టించి వచ్చిన ఎంఆర్ఓలతో లాలూచీపడి వెబ్ల్యాండ్ను నువ్వు ట్యాపరింగ్ చేసి నువ్వు ఈ విధంగా చేయడం అనేది అన్యాయం. అందరినీ కూడా క్రిమినల్ కేసులు బుక్ చేసి ప్రభుత్వ ఏదైతే ప్రభుత్వ ల్యాండ్స్ ఉన్నాయో అవన్నీ కూడా రికవరీ చేసి పేదలకు పంచేదానికి ఆయన సిద్ధంగా ఉన్నారని చెప్తా ఉన్నాం.